Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గుత్తులు గుత్తులుగా పువ్వులు పూయడానికి, గుత్తులు గుత్తులుగా కూరగాయలు కాయడానికి నానబెట్టిన పెసరపప్పు కానీ కందిపప్పు కానీ కడిగి వాష్ చేస్తాం కదా, ఆ వాటర్ని స్టోర్ చేసి అది మజ్జిగలో కలిపి మొక్కలకి ఇవ్వండి. ఒకరోజు పక్కన పెట్టేసి మొక్కలకి ఇవ్వండి, అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. అది ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను.
చేసి ఇందులో మజ్జిగ వాటర్, మజ్జిగలో నేను అడుగున కనిపిస్తుంది చూడండి మజ్జిగ. ఈ మజ్జిగ దాంట్లో మినపపప్పు నానబెట్టిన బియ్యాన్ని పోసాను. సారీ, మినపపప్పు నానబెట్టిన వాటర్ కడిగితే కదా, ఈ మజ్జిగలో పోసి ఒక రోజంతా పులుసుబెట్టా. ఇప్పుడు దీన్ని మొక్కలకి ఇస్తాను. ఇలా ఒక బకెట్ నిండా వాటర్ ఇందులో రెండిట్లో కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి మొక్కలకి ఇస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు టమాటా మొక్కలు ఎలా ఉన్నాయంటే గుత్తులుగా పిందెలు చూసారా ఎంత బాగా వచ్చినాయో, గుత్తులు గుత్తులుగా వచ్చినాయి. ఫ్లవర్ కూడా ఎలా ఉంది చూడండి. ఇప్పుడు ఇలాంటి వాటికి పోషకాలు అందాలంటే ఖచ్చితంగా ఇవ్వవలసిన ఫర్టిలైజర్. ఇందులో బెండ మొక్క తీసేద్దాం. ఇది చాలా ఇలా ఈ చిక్కు ఇది ఉంది కదా కాకర, అలాగే బీర మొక్క. ఇవి సైజు పెరగాలంటే ఇక్కడ చూడండి ఎంత ఉన్నాయో నిమ్మకాయలు. వీటి సైజు పెరగాలంటే ఇవి నిమ్మ మొక్క కూడా ఇవ్వాలి. ఇగో చెర్రీ టమాటోస్ చూడండి ఎన్ని ఉన్నాయో చెర్రీ టమాటోస్. ఇది ఇంకొక టమాటా మొక్క. చూసారు కదా ఎన్ని గుత్తులుగా ఉన్నాయో కాయలు. మజ్జిగలో మంచి పోషకాలు అయితే ఉంటాయి. పుల్లటి మజ్జిగని బయటపడేయకండి. అలాగే పప్పులు కడిగిన వాటర్ కూడా అస్సలు బయటపడేయకండి. ఇలా చిక్కుడు కూడా అంతా పూతలో ఉంది చూసారా చిక్కుడు. ఇంకా మనం ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి వీటికి సరైన పోషకాల కోసం అయితే తప్పనిసరి ఇవ్వాలి. క్రీపర్ రోజు చూసారా ఎంత గుత్తులుగా ఉన్నాయి. ఈరోజు మండే రోజు కదా, మార్నింగే కోసేసా పువ్వులన్నీ. పింకు గులాబీ చూడండి మొగ్గలు ఎన్ని ఉన్నాయో. ఇక్కడ 3, ఇక్కడ 4, అది 5, 6, 7 నెంబర్ ఆఫ్ మొగ్గలు అయితే ఉన్నాయి. చూసారు కదా ఎన్ని ఉన్నాయో గుత్తులుగా. మరి ఇది మంచి సైజులో పూయాలంటే ఖచ్చితంగా ఇవ్వాలి పోషకాలు. ఈరోజు ఇప్పుడు మందార తమలపాకు ఇంకా అన్ని మొక్కలకి ఇస్తున్నా. ఇక్కడ కరివేపాకు చూడండి ఎంత బాగుందో. ఇంకా గన్నేరు మొక్కకు ఇక్కడ కూడా చూడండి టమాటాలు ఎంత బాగా వచ్చినాయి. ఇంకా గుత్తులు గుత్తులుగా పూసిన మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ ఎంత బాగా పూసాయో చూడొచ్చు. గుత్తులు గుత్తులుగా విరిగా పూసాయి. ఇలాంటి పోషకాలు ఇచ్చినప్పుడు రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. పండు పండింది చెట్టు మీదే. ఈ మధ్య దీనికి ఏదో డిసీజ్ వచ్చింది. అసలు మొన్నటి వరకు అయితే ఎట్లా కాసినాయి కదా ఘోరంగా. బాగా పండు పండిపోయిన టమాటాలు చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో.
చిక్కుడుకాయ మాత్రం గుత్తులు గుత్తులుగా కాస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడు సీడ్స్ లావుగా అనిపిస్తాయి కదా, అప్పటికి వెంట వెంటనే కోస్తాను నేను. అంటే ఫుల్ వీడియో తీసిన దాకా ఉంచాను అనమాట. ఎందుకంటే అలా ఉంచామనుకో చిక్కుడుకాయ ముదిరిపోతుంది.
ఇక్కడ కొంచెం చిక్కుడు ఉంది.
నాకు ఎప్పుడు సైజ్ వచ్చినవి కనిపిస్తే అవి కోస్తూనే ఉంటాను. ఇప్పటికైతే చాలాసార్లు హార్వెస్ట్ చేసిన, ఒకసారి మొత్తం చిక్కుడు హార్వెస్ట్ అయితే చూపిస్తాను.
ఇక్కడ కూడా గుత్తులుగా టమాటాలు ఉన్నాయి కదా, ఈ టమాటాలు చూడండి. ఎండిపోయిన ఆకులు అవి ఎప్పటికప్పుడు తీసేసుకోవాలి. ఇదేమో చెర్రీ టమాటో, నిన్న కొన్ని కోసా టమాటాలు.
రోజు గార్డెన్లో ఫ్లవర్స్ చూడండి ఎన్ని వచ్చాయో. చాలా కోస్తాను ఎవ్రీడే కూడా, అందుకే తర్వాత వీడియోలో కనిపించవు, పొద్దున్నే కోసేస్తాను కాబట్టి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.